మీరిద్దరూ ఎడమఖం ఎడమకు ఎడమఖంగా ఇదో ఎంత కాలం ఉంటారు ఆ విషయం దానికి చెప్పండి నాన్న అంటే ఏంటి మామయ్య ప్రతిసారి నేనే తగ్గాలా హాయ్ తగ్గడా మీరిద్దరూ యుగోలతో మీరు ఏం కోల్పోతున్నారు అర్థమవుతుందా ఒక్కసారి ఆలోచిస్తుంది ఆలోంచి మామయ్య గారు అన్ని ఆలోచించండి కనుకే నేను మాట అంటున్నాను ఆ పాడు అలవాటు మానుకోమంటున్నాను దాని వల్ల ఆయన ఆరోగ్యం చెడిపోతుంది నలుగురిలో నవకుల పాలవుతాడు దుశ్వ ఋషి మంచి పేరు రావాలంటే జీవితకాలం సరిపోతుంది కానీ చెడ్డ పేరు రావాలంటే క్షణం చాలు రా అర్థం చేసుకోరా ఎక్కడో పుట్టి తన వాళ్ళందరూ వదులుకొని నిన్నే నమ్ముకొని నీకోసం వచ్చిందిరా అమ్మాయి రే ఆడవాళ్ళ మీద చిన్న ప్రేమ చూపిస్తే చాలు వాళ్ళు మనకి ఆకాశం ఆనందాన్ని ఇస్తారు రా ఒక్కసారి తన స్థానంలో ఉండి ఆలోచించి చూడు నువ్వేం కోల్పోతున్నామని అర్థమవుతుంది పంతానికి పోయి నాలో ఉన్న నీకు పంతమే కనిపిస్తుంది కానీ దాని వెనక ఉన్న నా ప్రేమ నీకు అర్థం కావడం లేదు రుచి గీత ఏంటి అతన్ని ఆ కంది ఉన్న ప్రేమను చూడరా నానా పంతాలు పట్టింపులు శాశ్వతం కాదురా ప్రేమ ఒక్కటే శాశ్వతం ఋషి నేను ఒక అడుగుతాను సమాధానం చెప్తావా అడగండి మన వివాహ వ్యవస్థలో భార్య వయసు తక్కువగాను భర్త వయసు ఎక్కువగానో ఉన్నట్టు ఉండి పెళ్లి చేస్తారు ఎందుకో తెలుసా తెలియదు నాన్న భర్త అనేవాడు భార్య వయసును అనుభవించి ఆ వయసు దాటి వచ్చినవాడు కనుక ఆ వయసులో ఉండే ఆవేశం అనాలోచన అర్థం చేసుకుని సమన్వయపరుచుకొని కాపురం చేయగలుగుతాడు అని అర్థం చేసుకునే వయస్సు వివేకం రెండు మొన్న కాస్త అర్థం చేసుకుని ఆలోచించరా ఒక్కసారి ఒక్కసారి ఆ అమ్మాయి చెప్పినట్టు విని చూడు నువ్వేం కోల్పోతున్నావు నీకు అర్థం పోతుంది మీరు ఇద్దరం సంతోషంగా ఉంటే మీ ఇల్లు అవుతుంది నాకు అదృష్టాన్ని ఎవర నిన్ను తనని చాలా బాధ పెట్టాను నేను ఎప్పుడు ముందు జరుపుకున్నానా చాలా సంతోషం రా చాలా సంతోషం నువ్వు ముందు మారితే పదివేలు రా ఋషి చాలా సంతోషం ఋషి ఈ హిమాలకు వస్తే ముందుగా సానందపడేది నేనే నాకు తెలియకుండానే టైం చాలా వృధా చేశాను నాకు ఏదైనా వ్యాపారం ఉంది కానీ మన దగ్గర డబ్బులు లేవు నాన్న నువ్వు అనుకున్న వ్యాపారం చేయరా నేను అడిగితే ఎంత డబ్బులనిచ్చిన స్నేహితుడు డబ్బు తీసుకొస్తాను నువ్వు వ్యాపార సరేనా నన్ను క్షమించు గీత నీ ప్రేమను అర్థం చేసుకోలేక నేను చాలా బాధ పెట్టాను రిహి అదే మాట అండి భార్య భర్తల మధ్య క్షమాపణ అనేది ఉండకూడదు మీలో ఈ మార్పు వచ్చినందుకు నేను నిజంగా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను నువ్వేనా నేను కూడా ఆనందంగా ఉండాలి గారు నీ ఆనందం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను రిషి అయితే ఒక్కసారి నన్ను నిజంగా నా భార్య కావడం నా అదృష్టం చెప్పా ఋషి